అనడానికి ఏం లేదు, సక్సెస్ ఫెయిల్యూర్ ఏం లేదు. ఇందులో వీళ్ళు చెప్పే మాటకు విరుద్ధంగా ఉంటుంది.
అంటే ఇంకా ఆపలేరేమో అని ఒక డౌట్. మొ- మొదటి రోజు ఇలా ఉంటే ఇంకెలా ఆపగలుగుతారు?
నేను అనే పాయింట్ ఏంటంటే రేషన్ బియ్యం అక్రమ రవాణా ఆపడం ఎవడి వల్ల కాదు. ఇదివరకటి రోజుల్లో అది కొంతమంది మధ్యవర్తులు తినేవాళ్ళు డబ్బులు.
హ్మ్.
ఏది ఇప్పుడు నేను బాగా అబ్జర్వ్ చేసింది, నేనే పట్టించా, లారీలు లారీలు పట్టించా బియ్యాన్ని, హిడెన్ ఆపరేషన్స్ చేసి పట్టుకున్నాం బియ్యం, పట్టుకుని పట్టించాం ఇదివరకు చాలా వరకు.
హ్మ్. ఆపట్లేరు. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అదే సందర్భంలో ఎక్కడ దొరుకుతున్నాయి, అదే అదే సందర్భంలో ఎక్కడ దొరుకుతున్నాయి ఇట్లాంటివి కూడా చాలా చేసాం.
హ్మ్.
అప్పుడు మాకు మేము అబ్జర్వ్ చేసినప్పుడు రాజకీయ నాయకుల యొక్క ప్రమేయం ఉండేది కాదు వాటిట్లో.
హ్మ్.
లోకల్ గల్లీ లీడర్ ఎవడో వచ్చి కొంచెం మన వాళ్ళ ఇబ్బంది పెట్టబాకండి అని చెప్పి ఇట్లాంటివి చెప్పడం చూసాం తప్పించి, నేను అది కూడా మనం మీడియా ఉన్నారన్నప్పుడు డైరెక్ట్గా చెప్పకుండా వెనక నుంచి చెప్ప పోయే వ్యవహారం చూసాం తప్పించి, డైరెక్ట్గా ఎమ్మెల్యేలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు, పెద్ద పెద్ద నాయకుల ఇన్వాల్వ్మెంట్ ఉండేది కాదు, ఉండేది కాదు, ఇండైరెక్ట్గా కూడా ఉండేది కాదు.
హ్మ్. హ్మ్. అంటే డైరెక్ట్ ఇన్వాల్వ్‌మెంట్ ఉండేది కాదేమో. కానీ వెనక హ్మ్. అవును. కాదా? హుహు.
అప్పుడు ఏంటంటే ఈ ఒక రకంగా చెప్పాలంటే రైస్ మిల్లర్లు ఈ ఇదే వ్యాపారంగా చేసుకునేటటువంటి కొంతమంది ఉండేవారు.
హ్మ్. హ్మ్.
ఏది ఈ రే రేషన్ షాపుల వాళ్ళ దగ్గర కొని రైస్ మిల్లులకేసి, అదే రైస్ మిల్లులు అంటే రెండు రకాలు, ఒకటి రైస్ మిల్లులకేసి మళ్ళీ పాలిష్ పట్టి.
హ్మ్. హ్మ్.